ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్తే గగన్ అంటాడు, మాట్లాడింది చాలు, ఎవరో చేసిన తప్పుకి ఇప్పుడు దాకా మా అమ్మ బాధపడుతూనే ఉంది అక్కడ, ప్లీజ్ దయచేసి వంశీ తాళి కట్టేసేయ్ అని గగన్ అనగానే ఇక తన పాకెట్లో నుంచి తాళి తీస్తాడనమాట. ఇక తాళిని చూడంగానే ఇందు కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇందు వాళ్ళ అమ్మ ఇటు అందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. కాసేపట్లో వంశీ తాళి కట్టబోతున్నాడని చెప్పి ఇక ఇదంతా తాళి కట్టబోయే సీన్ మొత్తం కూడా గగన్ ఇంకా తన ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడనమాట, వీడియో తీస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ మాత్రం అసలు ఏం జరుగుతుంది అన్నట్టుగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక గగన్ ఏమో వీడియో తీస్తూ ఉంటాడు కదా, ఇక వంశీ ఏమో తాళి కట్టేస్తాడు ఇందుకి. ఇక తన మెడలో పట్టిన తాళిని కళ్ళకద్దుకుంటూ ఉంటుంది ఇందు. ఇదంతా కూడా వీడియో తీసి ఇక శరత్చంద్రకి ఫార్వర్డ్ చేస్తాడనమాట గగన్. ఇక అటుపక్క శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇందు పెళ్ళి ఆగిపోయింది, జరుగుతుందా లేదా అని చెప్పి ఒంటరిగా కూర్చొని ఇంట్లో ఆలోచిస్తూ ఉంటే ఇక తన ఫోన్కి వీడియో వస్తుంది. ఏంటా అని చెప్పి తన ఫోన్ ఓపెన్ చేసి చూడగానే వంశీ ఇందు మెడలో తాళి కడుతున్న వీడియో అనమాట. ఇక చాలా సంతోషిస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఇటుపక్క గగన్ వెంటనే ఫోన్ చేస్తాడనమాట శరత్చంద్రకి. మిస్టర్ శరత్చంద్ర, నేను మాట ఇచ్చినట్టుగా ఇందు పెళ్ళి జరిగింది, వీడియో అయితే చూసావు కదా, ఇక మీరు మాట ఇచ్చినట్టుగా మా అమ్మని వదిలేస్తే బాగుంటుంది, లేదంటే నాకొచ్చే కోపానికి అసలు ఇప్పుడు దాకా నా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను, ఇక నా కోపం బయటపడిందంటే ఇక్కడున్న వాళ్ళని ఎవరిని కూడా వదలను అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. ఇక ఇటు పక్క శరత్చంద్ర అంటారు, చూడు గగన్, నేను నువ్వు మాట మీద నిలబడ్డావు, నేను కూడా మాట ఇచ్చినట్టుగా మీ అమ్మని వదిలేస్తాను, మీ అమ్మ వచ్చేస్తుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇటు పక్క గగన్ వెనక్కి తిరిగి చూడగానే ఇటు ఇందు ఏమో దండం పెడుతూ ఉంటుంది, వంశీ కూడా దండం పెడుతూ ఉంటాడు గగన్కి. ఇక ఇటు పక్క మీరా కూడా దండం పెడుతూ ఉంటుంది. ఇక అందరూ అలా దండం పెడుతూ ఉంటే ఇక గగన్ ఓకే ఓకే అన్నట్టుగా ఇక గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క శరత్చంద్ర రౌడీలకి ఫోన్ చేస్తాడనమాట. ఇక రౌడీ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆ ఇందుకి పెళ్ళి అయితే జరిగిపోయింది, గగన్ చెప్పినట్టుగా మాట ఇచ్చినట్టుగా నా మేనకోడలు ఇందుకి అయితే పెళ్ళి అయిపోయింది కాబట్టి ఇక శారదాను వదిలేసేయండి అని చెప్పి అనగానే అలాగే సార్ అని చెప్పి ఆ రౌడీ ఫోన్ పెట్టేసి ఇంకో రౌడీకి చెప్తాడనమాట. రే సార్ చెప్పారు లోపల ఉన్న శారదా మేడంని వదిలేయండి అని చెప్పి అనగానే ఇక లోపల రూమ్లో శారద బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రూమ్ డోర్ వచ్చి ఓపెన్ చేసి మీరు వెళ్ళొచ్చు మేడం అని చెప్పి చెప్తాడనమాట. అమ్మయ్య అని చెప్పి ఇక భయం భయంగా రూమ్లో నుంచి ఆ రౌడీని చూసుకుంటూ మెల్లగా బయటకు వస్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి అపూర్వ అపూర్వ పిన్ని వస్తారనమాట. ఇక అప్పుడు రౌడీలు అంటారు, మేడం మీరు వచ్చారా, సార్ ఫోన్ చేసి చెప్పారు మేడం, మేడంని వదిలేమని, ఇప్పుడే శారదా మేడంని వదిలేశాము అని చెప్పి అనగానే ఇక అప్పుడు అపూర్వ అందుకుని ఇలా అంటుంది, మీరు వదిలేస్తారని నేను వచ్చాను అని చెప్పి అంటుంది. ఆ మాట అక్కడున్న రౌడీలకి ఇటు శారదకు కూడా ఏం అర్థం కాదు. అప్పుడు అపూర్వ అంటుంది, ఏంటి అర్థం కాలేదా రే రంగా, రౌడీని అంటుందన్నమాట. చూడు నీకు పెళ్ళి అవ్వలేదు కదా అని చెప్పి అనగానే ఆ రౌడీ రంగా అంటాడు, అవును మేడం, అసలు ఈ జీవితానికి పెళ్ళనే యోగం ఉందో లేదో, అసలు పెళ్ళే అవ్వట్లేదు మేడం నాకు అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ అంటుంది, రేయ్ నేను నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పి అనగానే అవునా మేడం నిజమా అని చెప్పి అంటూ ఉంటే అవునురా నిజమే, పెళ్ళెవరో తెలుసా, ఇదిగో ఈ శారదానే అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఆ రౌడీ అపూర్వ కాళ్ళ మీద పడిపోయి, మేడం నిజంగా మీరు నాకు అమ్మోరు తల్లిలా మేడం, నిజంగా నా గుడి నా మనసులో గుడి కట్టేస్తాను మేడం, నీకు అసలు నాకు డబ్బుతో పాటు పిల్లని కూడా ఇస్తున్నారు, చాలా thanks madam అని చెప్పి అంటూ ఉంటే ఇక అటు పక్కన అపూర్వ వాళ్ళ పిన్ని మనసులో అనుకుంటుంది, వీడు చెప్పింది నిజమే, ఇది నిజంగా అమ్మోరు తల్లే అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఇక ఇటు పక్క శారద కోపంతోని, ఏ అపూర్వ ఏం చేస్తున్నావు, ఇది మోసం, అసలు నా కొడుక్కి తెలిసిందంటే నిన్ను చంపి పడేస్తాడు అని చెప్పి అనగానే నోర్మోయ్ అని చెప్పి అంటుంది అపూర్వ. తర్వాత అపూర్వ ఇద్దరు లేడీస్ని పిలిపించి వెళ్ళి ఇదిగో ఈ శారదాని పెళ్లి కూతురులా రెడీ చేయండి అని చెప్పి అనగానే ఇది మోసం అన్యాయం అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక శారదాన్ని లాక్కొని ఆ లేడీస్ లోపలికి తీసుకెళ్తారు. ఇక అప్పుడు ఇటు పక్క అపూర్వ పిన్ని అంటుంది, నువ్వెప్పుడు న్యాయం చేసావని మోసం అన్యాయం అంటుంది అని చెప్పి అనగానే ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళ పిన్ని. ఇక అప్పుడు వాళ్ళ పిన్ని అంటుంది, అయ్యో నేను ఏదో ఫ్లోలో అనేసాను, నీకు తప్ప ఇంకెవరికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి వినిపించలేదు అని అనగానే అప్పుడు అపూర్వ అంటుంది, నువ్వు నోటికి తాళం వేయలేదనుకో ఇక్కడ ఇంకొక వేరే రౌడీకి ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను అనగానే, లేదమ్మా లేదు, ఇంకా అసలు నేను నోరు విప్పనుగా అని చెప్పి అంటుంది వాళ్ళ పిన్ని. తర్వాత అపూర్వ అంటుంది, ఏరా పెళ్లి కొడుక రెడీ అవ్వు నువ్వు కూడా వెళ్ళి అనగానే అలాగే మేడం అని చెప్పి ఇక రౌడీలు వెళ్తారనమాట. ఇక మెయిన్ రౌడీ ఎవరికైతే పెళ్లి జరుగుతూ ఉంటుందో తను కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇటు పక్క వేరే లేడీస్ ఏమో దాన్ని వేరే రూమ్లోకి తీసుకెళ్తారు కదా, ఇక తన్ని కూడా రెడీ చేస్తుంటారు. మీకు దండం పెడతాను, నన్ను దయచేసి వదిలేసేయి అని చెప్పి శారద ఎంత బతిమాలుతూ ఉన్నా కూడా వాళ్ళు వినరనమాట. ఇక పువ్వులు బాసికం ప్లా గాజులు అన్నీ తెచ్చి ఇక శారదను రెడీ చేస్తూ ఉంటే ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి శారద వద్దు అంటూ ఉంటే ఇక చంప పగలగొట్టి మరి ఇక శారదకి జడ వేసి పువ్వులు పెట్టి గాజులు వేసి అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇటు పక్క అతను కూడా పెళ్లి కొడుకుగా రెడీ అయిపోతారు. ఇక పెళ్ళికి కావాల్సిన అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక అక్కడే హాల్లో ఇటు అపూర్వ చేరేసుకొని కూర్చొని చూస్తూ ఉంటుంది. అపూర్వ వెనకాలే వాళ్ళ పిన్ని కూడా ఉంటుంది. ఇటు పక్క శారదను రెడీ చేసి హాల్లోకి తీసుకొచ్చి కింద కూర్చోపెడతారు. ఇక అప్పుడు శారద, అపూర్వ ప్లీజ్ నీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలేయ్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. రౌడీ కూడా రెడీ వస్తాడనమాట. మేడం బాగున్నానా అనగానే నీకెంత కూర బాగున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. కూర్చో అని చెప్పి అనగానే ఇక శారద పక్కన రౌడీ కూడా కూర్చుంటాడు. ఆ తర్వాత ఇక రౌడీ అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు అపూర్వ అంటుంది, ఏంట్రా పెళ్ళి అన్నాను, ఇక పంతులు ఇక పెళ్ళికి సంబంధించిన ఇవేమి లేవా అని చెప్పి చూస్తున్నావా, నీకు పెళ్లి చేయడమే ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఆ తర్వాత అపూర్వ వాళ్ళ పిన్నితో పిన్ని అని చెప్పి అనగానే ఇక తన పర్సులో నుంచి తాళిని తీసుకొచ్చి ఆ రౌడీకి కట్టు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక తాళిని చూసి మురిసిపోతూ ఉంటాడు రౌడీ. కట్టరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇక రౌడీ లేచి తాళి కట్టడానికి సిద్ధమైపోతూ ఉంటాడు. ఇక ఆల్మోస్ట్ కట్టేపోతూ ఉంటే అదే టైంకి ఆపరా అని చెప్పి అంటుందన్నమాట భూమి. ఇక భూమి చేతిలో పెద్ద కత్తి ఉంటుందన్నమాట. ఇక చంపి పడేస్తాను ముందుకెళ్ళి తాళి కట్టావంటే అని చెప్పి భూమి పెద్ద కళ్ళేసుకొని చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ భూమిని చూస్తుంది కదా, ఇక అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, ఈ సింహాన్ని ఆపడానికి ఈ చిట్టెలకు వచ్చిందిరా అని చెప్పి అనగానే రౌడీలంతా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు ఏంట్రా చూస్తున్నావు, కట్టు తాళి అని చెప్పి మళ్ళీ అపూర్వ అన్నంతోని ఇక రౌడీ తాళి కట్టడానికి సిద్ధం అవుతూ ఉంటాడు. భూమి భూమి కాపాడు అని చెప్పి శారద అరుస్తూ ఉంటుంది. ఇక భూమి ఏం చేయాలని చెప్పి ఇక కత్తి తీసుకెళ్లి అపూర్వ గొంతు దగ్గర పెడుతుంది. ఇప్పుడు చెప్పు తాళి కట్టమని అని చెప్పి అంటుంది భూమి. ఆ రౌడీ అంటాడు, అమ్మోరు తల్లి చెప్పండమ్మా ఏం చేయమంటారు అని చెప్పి అనగానే అప్పుడు అపూర్వ, ఏంట్రా నా మెడ దగ్గర కత్తి చూసి కూడా ఏం చేయమంటావు అంటావేంటి, ఆ తాళి విసిరిపడే అని చెప్పి అపూర్వ అంటుంది. అప్పుడిక ఆ రౌడీ అంటాడు, అమ్మోరు తల్లి నిన్ను అమ్మోరు తల్లి అనుకున్నాను, నా మనసులో గుడి కడదాం అనుకున్నాను, కానీ నువ్వేమో తాళి కట్టద్దు అంటున్నావు, అవకవక నాకు పెళ్లి జరుగుతుంది, నా కోసం ఒక్కసారి చచ్చిపో అమ్మా చచ్చిపో అని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా అని చెప్పి అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇటుపక్క అపూర్వాలు పిన్ని, పాముకి పాలు పోసి కాటేర్చుకోవడం అంటే ఇదేనేమో అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. పక్క వేరే రౌడీలు ఏంట్రా ఏం చేస్తున్నావు అని చెప్పి ఆ మెయిన్ రౌడీని అంటూ ఉంటే ఆ రౌడీ అంటాడు, రేయ్ మనం అందరం రౌడీలమే, డబ్బు కోసమే పనిచేస్తున్నాం, మనకి డబ్బు ఇచ్చే ఇదిగో ఇలాంటి మేడం వాళ్ళు మనకన్నా పెద్ద రౌడీలు, నా పెళ్లి కోసం మనం అంతా ఒకటవలేమా అనగానే ఆ రౌడీలంతా ఒక్కటైపోతారు. రౌడీలంతా ఒక్కటయ్యేసరికి ఇటు శారద అటు భూమి అపూర్వ అపూర్వ పిన్ని అందరూ షాక్ అవుతారు. నువ్వు ఆమెని చంపేసుకో అమ్మా అని చెప్పి ఆ రౌడీ భూమికి చెప్తాడు. నేను వెళ్ళి తాళి కట్టేస్తానే అని చెప్పి తాళి కట్టేపోతూ ఉంటే ఇక భూమి ఏం చేద్దామని చెప్పి ఇక తన దగ్గర ఉన్న కత్తిని తీసుకెళ్లి ఆ రౌడీ గొంతు దగ్గర పెడుతుంది. చెప్తే అర్థం కావట్లేదురా, పీక తెగుద్ది అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. ఇక అప్పుడే భూ అటు అపూర్వ మెల్లగా తన చేతిలో నుంచి లేచి ఇదే రైట్ టైం అని చెప్పి భూమి వెనక్కి వచ్చి ఇక భూమి తల మీద ఒక్క షాట్ ఇస్తుంది. ఇక భూమి దెబ్బమట అక్కడ గోడకి తల కొట్టుకొని అలా స్పృహ తప్పిపోయి కింద పడిపోతుంది. అయ్యో భూమి భూమి అని చెప్పి శారద అరుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ పిన్ని షాక్ అవుతుంది. తర్వాత ఆ రౌడీ, అయ్యో నన్ను క్షమించండి మేడం, మేము నా పెళ్లి కోసం మిమ్మల్ని చంపేయమని చెప్పి అన్నాను, దయచేసి అర్థం చేసుకోండి మేడం అని చెప్పి అనగానే ఇటు పక్క అపూర్వ పిన్ని వచ్చి వాణ్ణి ఏంటిరా క్షమించేది, అపూర్వ అస్సలు క్షమించకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ చిన్నదానికోసం నేను పెద్దదాన్ని వదులుకుంటానా అని చెప్పి లేచి తాళి కట్టు అనగానే అలాగే మేడం అని చెప్పి ఇక అతను చాలా సంతోషంగా తాళి కట్టాలని చూస్తూ ఉంటాడు. ఇక అప్పటికి కూడా అపూర్వ పిన్ని అంటూ ఉంటుంది, ఎందుకే అపూర్వ ఆ తాళి ఎందుకు ఇప్పుడు కట్టించడము, అసలు వాడు నిన్నే చంపేయమని చెప్పి అన్నాడు అని చెప్పి అంటూ ఉంటే నన్ను చంపమన్నాళ్లే, అది కూడా వాడు పెళ్లి కోసమే కదా, ఇప్పుడు ఈ శారదాని అస్సలు క్షమించకూడదు, దీనికి అవమానం జరగాల్సిందే నా ముందు అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. రౌడీ ఏమో అటు తాళి కట్టబోతూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎవరు వచ్చి ఆపుతారనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం.